రామోజీరావు గారి మరణ వార్త ఈరోజు ఉదయమే చాలా బాధ కలిగించింది అయితే మన శాస్త్రాల ప్రకారం జాతస్య ధృవోమృత్యు మాంసాసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహాన్ని నరూపునాడు ఏ రకంగా అయితే జీర్ణ వస్త్రాలని త్యజించి కొత్త బట్టలు వేసుకోవడం ఎలాగో ఈ జన్మ చాలించడం కూడా అలాంటిది ఆయన పూర్తి జీవితం గడిపారు ఎవరితో రాజీ పడకుండా ఒక ఫైటర్గానే కాలధర్మం చెందారు నేను ఆయన్ని కలుద్దామని చాలా ప్రయత్నాలు చేసి కలవలేకపోయాను అదొకటే నాకు అసంతృప్తి ఉంది కానీ ఆయన ఏ రంగంలో ప్రవేశించిన రంగంలో ఒక సెలబ్రిటీ స్థాయికి ఎదగలిగారు నేను మీకు అనేక సార్లు చెప్పాను నేను చూసిన వాళ్ళలో సింగిల్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ ఈ భారతదేశంలో ఒక వ్యక్తి అంత పలుకుబడి కలిగినటువంటి వ్యక్తిని నేను మరొకళ్ళని చూడలేదు మనిషి అన్నాక జాతస్థి ధృవ మృత్యుగా చనిపోక తప్పదు కానీ నాకు ఎందుకో నేను ఆయన కలవగలను అనుకున్నాను అయితే ఆయనకి అనేక మంది చేత కబురు పెట్టిన సారి ఎందుకు కుదరలైతుంది ఎనీవే వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి వారికి ఉత్తమ గతులు సంప్రాప్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఆయన లేకపోతే ఆయన మీద పోరాటం ఈ ప్రశ్నలకి ఇది సమయం కాదు మనం మళ్ళీ మాట్లాడుకుందాం Oh, thank you.